ఆరాధనకు సహాయకరంగా దేవుని వాక్యమైన బైబిల్ నుండి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము ఇరవయో వచనం మీద మనము ధ్యానము చేస్తూ వస్తూ ఉన్నాం. మరొకసారి ఆ మాటలు చదువుకుందాం. ఆరాధనకు సహాయకరంగా కొరింథీ మొదటి పత్రిక ఆరవ అధ్యాయము ఇరవయో వచనం, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచుడి. అపోస్తుడైన పౌలు కొరింథీ సంఘస్థులతో మాట్లాడుతూ విలువను గురించి, వెలను గురించి ఆయన తెలియచేశాడు. విలువ అనగా వెల అనేది మనము అర్థం చేసుకొని మాట్లాడుతూ వస్తూ ఉన్నాం. ఆయన మన దేహమును కొన్నాడు. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి అని వ్రాయబడింది. ఈ దేహాన్ని ఆయన మనకు ఇచ్చాడు. ఈ దేహాన్ని ఆయన మనకిచ్చాడు. దేహమునకు విలువ అనేది ఆయనే కట్టాడు. అయితే ఈ దేహముతో దేవుణ్ణి మహిమపరచండి అని పౌలు భక్తుడు తెలిపినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి విలువ పెట్టి కొనబడిన వారు, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచండి. దేహముతో దేవుణ్ణి ఎలా మనం మహిమపరచగలుగుతాం? దేవుని మాట వినుటయే, దేవుని మాటకు లోబడుటయే, దేవుని మాట ప్రకారంగా జీవించుటయే ఆయనకు విలువ అనేది మనము జ్ఞాపకం చేసుకునే వారుగా ఉండాలి. ఏడవ అధ్యాయము కొరింథీ మొదటి పత్రిక ఏడవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో, కొరింథీ మొదటి పత్రిక ఏడవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో, మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనుక మనుషులకు దాసులు కాకుడి అని ఉంది. మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనుక మనుషులకు దాసులు కాకుడి అనే మాట రాయబడింది. దేవుడు మనల్ని విలువ పెట్టి కొన్నాడు. మనము మరలా దాసత్వమునకు ఏమాత్రం కూడా లోబడకూడదు.
దాసులముగా మనం ఉండకూడదు. మనము దేవుని పిల్లలం. మనము దేవుని చేత ఏర్పాటు చేయబడిన వాళ్ళం. దేవుడే మనల్ని విడిపించినాడు, తప్పించాడు, కాపాడినాడు, తన సొత్తుగా చేసుకున్నాడు. కాబట్టి మనము మనుషులకు దాసులుగా ఉండకుండా మనము దేవుని దాసులుగా ఉండాలి. దేవుని వాక్యమే మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తుంది. ఇరవై నాలుగు వచనంలో, సహోదరులారా, ప్రతి ప్రతి మనుషుడును ఏ స్థితిలో పిలువబడునో ఆ స్థితిలోనే దేవునితో సహవాసము కలిగి ఉండాలి. మనము దేవునికి దాసులుగా ఉండాలి, దేవునితో సహవాసము కలిగి ఉండాలి. దేవునితో సహవాసము కలిగి ఉండాలి అంటే దేవునికి దగ్గరగా, దేవునికి సమీపంగా మనము ఉండాలి అనేది దేవుని వాక్యము గుర్తు చేస్తూ ఉంది. మీరు వెలపెట్టి కొనబడిన వారు గనుక అన్నమాట వ్రాయబడింది. ఆయన కొన్నాడు గనుక మనము దేవునికే దాసులమై ఉండాలా అనేది ఈ వచనము జ్ఞాపకం చేస్తూ ఉంది. పేతురు రాసిన మొదటి పత్రికలో, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనము మనం చూడగా, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిది వచనంలో,
పితృపారంపర్యమైన ఈ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా
పితృపారంపర్యమైన ఈ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టుట విడిచిపెట్టినట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు గాని అనే మాట వ్రాయబడి ఉంది.
వెండి బంగారముల కంటే
పితృపారంపర్యమైన ఈ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా, పిత్రాచారము ప్రకారంగా కాకుండా, పితరులు జీవించినట్టుగా కాకుండా అని అన్నాడు పేతురు భక్తుడు. ఇది వ్యర్థ ప్రవర్తన అన్నాడు. వ్యర్థ ప్రవర్తన అట్లుండొద్దు. మీరు వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు అన్నాడు. వెండి బంగారముల చేత క్షయమైపోయేటువంటి వస్తువుల చేత మీరు విమోచించబడలేదు. వెండి బంగారాలతో మీరు కొనబడలేదు. మిమ్మల్ని ఆ విధంగా నేను కొనలేదు.
మీరు వాటి వలన విమోచించబడలేదు, మీరు వాటి వలన శుద్ధులు కాలేదు, మీరు వాటి వలన కొనబడలేదు అని పేతురు మాట్లాడుతూ వచ్చినాడు. ఇంకా ఏమన్నాడు తాను, లేదా పౌలేమన్నాడు అంటే ఇలా ఉంది. గలతీ పత్రిక ఒకటి నాలుగో వచనంలో, గలతీ పత్రిక మొదటి అధ్యాయం నాలుగో వచనంలో, మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలముల నుండి విమోచింపవలెనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను అని వ్రాయబడి ఉంది. మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము అనే మాట ఉంది. ఎవరి చిత్తము ఇది, ఎవరి ఇష్టము ఇది అంటే తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము, తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము అనే మాట ఉంది. రెండవదిగా క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలముల నుండి, అనగా దుష్ట యుగము నుండి అని మనం చూస్తాం. దుష్టయుగము నుండి, దుష్టకాలము నుండి విమోచింపవలెనని, దుష్టు నుండి విమోచించాలి, దుష్టకాలం నుండి విమోచించాలని మన పాపముల నిమిత్తము, మన పాపముల నిమిత్తం తన్ను తానే అప్పగించుకొనెను అని ఈ మాట మనం గుర్తుపెట్టుకుందాం. మనము రక్షించబడడానికే ఆయన మనల్ని రక్షించినాడు. పాపము నుండి, శాపము నుండి ఆయన తప్పించి విడిపించినాడు. తన దాసునిగా, తన పిల్లలుగా ఆయన చేశాడు అని మనకు వాక్యం చెబుతుంది. అందును బట్టి ఆయన అప్పగించుకొనెను. ఎవరి నిమిత్తమై ఆయన అప్పగించుకున్నాడు అంటే మన నిమిత్తమే, మన కోసమే ఆయన అప్పగించుకున్నాడు. ఇస్కరియోతు యూదా అప్పగించలేదు, మరెవరో మరెవరో అప్పగించలేదు, ఆయనే అప్పగించుకున్నాడు. ఇదిగో మీరు నన్ను వెతుకుతున్నారు, నన్ను బంధించండి, నన్ను తీసుకొని పొండి అని తన చేతులను ఆయన చాపాడు. ఆయన అప్పగించుకున్నాడు. తండ్రి చిత్తానికి లోబడినాడు, తండ్రి మాట నెరవేర్చినాడు, తండ్రి ఏదైతే చెప్పాడో దాన్ని చేశాడు.
ఆయన మరణించాడు, ఆయన సమాధి చేయబడ్డాడు, ఆయన తిరిగి లేచినాడు. ఇదంతా కూడా దేవుని సంకల్పము అనేది మనము గుర్తుంచుకునే వారిగా ఉండాలి. కాబట్టి తను తానే అప్పగించుకొనెను అనేది మనకు అర్థమవుతుంది. అలా కాకపోతే ఎలాగా అంటే ఈ విధంగా వాక్యం చెబుతుంది కదా. నలభై తొమ్మిదవ కీర్తనలో నలభై తొమ్మిదవ కీర్తన ఏడవ చరణం, నలభై తొమ్మిదవ కీర్తన ఏడవ చరణములో ఎవడను ఏ విధము చేతనైనను తన సహోదరుని విమోచింపలేడు అని మాట రాయబడింది. ఎవడను ఏ విధము చేతనైనను తన సహోదరుని విమోచింపలేడు. ఎవడు కూడా విమోచించలేడంట. నన్ను ఎవడు విమోచించలేడు ఈ భూమి మీద. విమోచించడానికి ఎవరికి శక్తి లేదు, విమోచన పొందడానికి మనకు వీల్లేదు. ఎందుకు అంటే వాక్యం చెబుతుంది, వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకున్నట్లు వాని నిమిత్తము దేవుని సన్నిధిని ప్రాయశ్చిత్తము చేయగలవాడు ఎవడు లేడు కదా. మన నిమిత్తమై ప్రాయశ్చిత్తము చేసేవాడు ఎవడైనా ఉన్న భూమి మీద ఉన్నట్టు లేడు. మనల్ని బతికించే వారు ఎవరు లేరు ఈ భూమి మీద. అదే వాక్యం చెబుతుంది, వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకున్నట్లు వాని నిమిత్తము దేవుని సన్నిధిని ప్రాయశ్చిత్తము చేయగలవాడు ఎవడు కూడా లేడు. మన పాపాన్ని కడిగేవాడు ఈ భూమి మీద ఎవడు లేడు. మన అపరాధములను తుడుచువాడు ఎవడు లేడు. రక్షించువాడు ఎవడు లేడు. ఏ సహోదరుడు కూడా మనల్ని విడిపించలేడు. ఎవరి రక్తం మనకు సరిపోదు అసలు. వచనం తొమ్మిదిలో రాయబడిన మాట ఏమిటంటే, వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది, అది ఎన్నటికీ తీరక అట్లుండవలసిందే అన్నాడు. అవునా? వారి ప్రాణ విమోచన ధనము గొప్పదంట, బహు గొప్పదంట, అది తీరక ఎన్నటికీ అట్నే ఉండాల్సిందే. ఎవరు తీర్చలేరు. దేవుడు పెట్టిన ప్రాణానికి వెల ఎవరు చెల్లించలేరు. ఏ తమ్ముడు చెల్లించలేడు, ఏ అన్న చెల్లించలేడు, ఏ తండ్రి చెల్లించలేడు, ఏ తల్లి చెల్లించలేదు. మనము ఆయన రుణం తీర్చుకోలేము. ఆయన మనకు జననమిచ్చాడు, జీవితం ఇచ్చాడు, బ్రతుకునిచ్చాడు, కుటుంబం ఇచ్చాడు. అవునా?
ఆయన చేసిన మేలకు మనం ఏమి చెల్లించినా ఆయన రుణము తీర్చలేం, అది అట్టుండాల్సిందే అని ఈ వచనము జ్ఞాపకం చేస్తూ ఉంది. అయితే మనము చేయాల్సిన పని ఏమిటంటే మనము చేయాల్సిన పని ఏమిటంటే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం తప్ప ఇక మనం ఏమి కూడా చేయలేం. మనము నిత్యము దేవునికి స్తుతులు చెల్లించే వారుగా ఉండాలి. మనము నిత్యము దేవుణ్ణి ఆరాధించు వారమై ఉండాలి. మనము నిత్యము దేవుని మాట వినుచు ఆ ప్రకారం జీవించు వారమై ఉండాల్సిందే. ఒకవేళ ఆయన రుణం మనం తీర్చుకుందాము అనుకుంటే కనుక ఏముంది మనకాడ తీర్చుకోవడానికి? ఈ దేహము ఆయనదే, మనకు జీవాన్నిచ్చింది కూడా ఆయన్నే, మనల్ని బతికిస్తున్నది కూడా ఆయన్నే, మనల్ని సజీవ లెక్కలో ఉంచినది కూడా ఆయన్నే. ఇక మనదంటూ ఏముంది ఆయనకి ఇవ్వడానికి? ఆయన రుణము తీర్చుకోవడానికి మనదంటూ ఏముంది ఈ లోకములో? ఏమీ లేదు కదా. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహించబడింది అన్నాడే పౌలు. కాబట్టి మనము ఏ విధము చేతనైనను ఎలాగైనను దేవుని రుణం తీర్చలేము. మనము చేయాల్సిన పని దేవుణ్ణి స్తుతిస్తూ దేవుణ్ణి ఆరాధన చేస్తూ జ్ఞాపకం చేసుకుంటూ వెళ్ళటం తప్ప ఇక మనతో అంటే ఏమి కూడా కాదు అనే సంగతి గుర్తుంచుకోవాలి. ఆ ప్రకారంగా చేయొచ్చు. ప్రభువును మనము నిత్యము ఆరాధన చేస్తూ జీవించి బ్రతుకుదాం. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించును గాక. ఆమేన్.